యూట్యూబ్ మిత్రులకు నమస్కారం మీరు చూస్తున్నారు అగ్రి వెహికల్స్ బ్లాక్స్ యూట్యూబ్ ఛానల్ ఈరోజు మేము ముందుకి ఒక సెకండ్ హ్యాండ్ ట్రాక్టర్ అయితే అమ్మకానికే తీసుకోవడం జరిగింది కుబోటా ఫోర్ వీలర్ ట్రాక్టర్ అయితే అమ్మకానికే తీసుకోవడం జరిగింది మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే వీడియోని లైక్ చేయండి మీ వద్ద సెకండ్ హ్యాండ్ వెహికల్స్ ఉంటే అవి అమ్మాలనుకుంటే స్క్రీన్లో కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు మీ వెహికల్ కూడా మా ఛానల్ ప్రకటిస్తాము కాల్స్ మాత్రమే చేయవద్దు ఓన్లీ వాట్సాప్ మాత్రమే ఫొటోస్ మరీ వివరాలు పంపించగలరు ఈరోజు రోజు ముందుకైతే కుబోటో ఫార్టీ ఫైవ్ హెచ్పి ఫోర్ డ్రైవ్ ట్రాక్టర్ అయితే అమ్మకానికి అయితే తీసుకోవడం జరిగింది ట్రాక్టర్ అయితే నీట్ కండిషన్లో ఉంది గుడ్ కండిషన్లో ఉంది ట్రాక్టర్ని మాత్రం నీట్ గా మెయింటైన్ చేశామని ఓనర్ చెప్పడం జరుగుతుంది ఈ ట్రాక్టర్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది మోడల్ బండి టూ థౌజండ్ ఎయిటీన్లో లో ఈ వెహికల్ తీసుకోవడం జరిగింది ఈ ట్రాక్టర్ పైన మాత్రం ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు పేపర్స్ అయితే క్లియర్గా ఉన్నాయని ఓనర్ చెప్పడం జరిగింది ఈ ట్రాక్టర్ యొక్క టైర్లు వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్గా గా లైఫ్ అయితే టైర్ లైఫ్ వచ్చేసరికి యాభై శాతం కానీ టైర్లు కు నీట్ కండిషన్ లో గుడ్ కండిషన్ లో ఉన్నాయి రీసెంట్ గానే ట్రాక్టర్ కూడా రిపేర్ మొత్తం చేయించామని చెప్తున్నారు ప్రస్తుతం అయితే బండికి మాత్రం ఎటువంటి రిపేర్ రిటైట్గా వర్క్ వెళ్ళొచ్చు ఫీల్డ్కి వెళ్ళొచ్చు రీసెంట్ గానే ఆయిల్ చేంజ్ చేయించామని చెప్తున్నారు ఈ ట్రాక్టర్ వచ్చేసి ఎక్కువ రీడింగ్ కూడా తిరగలేదు ఓన్లీ వారి సొంత పనులకు సొంత పనుల మనం మాత్రమే వాడుకున్నామని ఓనర్ అయితే చెప్పడం జరుగుతుంది బండికి అయితే ఎటువంటి డ్యామేజ్ కానీ ఎటువంటి రిపేర్ అయితే బండి అయితే నీటి కండిషన్లో మంచి కండిషన్లో ఉంది ఎక్కువ రీడింగ్ కూడా తిరగలేదు ఈ ట్రాక్టర్ ఉన్న లొకేషన్ సరికి తెలంగాణలోని మహబూబ్నగర్ జిల్లాలో బండి అయితే అమ్మకానికి ఉంది తెలంగాణలోని మహబూబ్ నగర్ డిస్టిక్లో వెహికల్ అయితే అమ్మకానికి ఉంది ఓనర్ నెంబర్ వచ్చేసి డిస్క్రిప్షన్లో టైటిల్లో ఉంటుంది గమనించగలరు నెంబర్ వచ్చేసి డిస్క్రిప్షన్లో టైటిల్లో ఉంటుంది ఈ ట్రాక్టర్కి ఓనర్ చెప్తున్నాడు వచ్చేసి మూడు లక్షల యాభై వేలు మాత్రమే చెప్తున్నారు రెండు వేల పద్దెనిమిది మండల బండి ఫోర్ వీల్ డ్రైవ్ ఓనర్ చెప్తున్నాడు వచ్చేసి మూడు లక్షల యాభై వేలు చెప్తున్నారు ఈ రేట్ కూడా ఫిక్స్ ఏం కాదు మాట్లాడితే కొంచెం తగ్గే అవకాశం కూడా ఉంది ఓన్ నెంబర్ వచ్చేసి డిస్క్రిప్షన్లో టైటిల్ ఉంటుంది బండ్ నెంబర్ అంటే నెంబర్ తీసివేదరుగుతుంది ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం మోసపోవద్దు బండి ఉన్న లొకేషన్కి వెళ్ళి బండి కండిషన్ చూసి పేపర్లు చూసి చెక్ చేసుకొని మాట్లాడుకున్న తర్వాత మాత్రమే పేమెంట్ చేసుకోండి ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం మోసపోవద్దు